కరోనా తర్వాత ప్రజల్లో ఆరోగ్యం పట్ల అవగాహన పెరిగింది. ఎలాంటి ఆహారం తినాలి, ఏ రకమైన ఆయిల్స్ వాడాలి, ఆహారం విషయంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఇలా ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉంటున్నారు. ఈ క్రమంలోనే జుట్టు, చర్మ సంరక్షణలో భాగంగా చాలామంది ఆముదాన్ని కూడా విరివిరిగా ఉపయోగిస్తున్నారు. ఆముదం వల్ల చాలా లాభాలున్నాయి. పాతకాలం నుంచి ఈ ఆముదాన్ని వంటల కోసం, ఒంటి కోసం ఉపయోగిస్తున్నారు. జుట్టు నుంచి చర్మం వరకు ఆముదం అద్భుతమైన ప్రయోజనాలను కలిగి ఉంది. అంతేకాకుండా ఆరోగ్యానికి కూడా ఆముదం చాలా మంచిదంటున్నారు నిపుణులు. అవేంటో ఇక్కడ తెలుసుకుందాం. ఆముదంతో ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. ఆయుర్వేదంలో ఈ నూనెను ఎన్నో రకాలుగా ఉపయోగిస్తారు. ఇందులో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. ఇవి గాయాలను నయం చేయడం నుంచి మలబద్ధకం వరకు అన్నింటినీ దూరం చేస్తాయి. జీర్ణ సమస్యలు ఉన్న వారికి ఆముదం చాలా మంచిది. ఆముదం మాత్రమే కాదు, దాని ఆకులు పలు రకాల వ్యాధులకు దివ్య ఔషధంగా పనిచేస్తాయి. దీనివల్ల కాళ్ల నొప్పులు, చేతి నొప్పులు, మోకాళ్ల నొప్పులు, నడుం నొప్పులు, మెడ నొప్పి, భుజం నొప్పి వంటి సమస్యలను దూరం చేసుకోవచ్చు. సాధారణంగా ఆముదాన్ని చిన్నపిల్లల నుండి పెద్దల వరకు కడుపులో నూలి పురుగులని తగ్గించేందుకు వాడుతుంటారు. దీన్ని క్రమం తప్పకుండా వాడితే అజీర్ణ సమస్యలు, ఫైల్స్ మొదలైన సమస్యలు తగ్గుతాయని నిపుణులు చెప్తున్నారు. ఒంటి నొప్పులతో ఇబ్బంది పడుతున్న వారు ఆముదం ఆకులను తీసుకొని వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసి నూనెలో ఫ్రై చేయాలి. ఆపై వాటిని గుడ్డలో కట్టి నూనెతో పాటు వేయించిన ఆకులు గుడ్డని నొప్పి ఉన్న చోట పెట్టండి. దీనివల్ల ఇది నొప్పి నివారణగా పనిచేస్తుంది. ఆముదం నూనె అజీర్ణంకి బాగా పనిచేస్తుంది. కడుపు సమస్యల్ని ఇది చాలా బాగా దూరం చేయగలదు. ఇది భేది మందు లక్షణాలను ఇస్తుంది. జీర్ణక్రియ పనితీరును ప్రోత్సహిస్తుంది. మలబద్ధకం నుంచి తాత్కాలిక ఉపశమనం ఇస్తుంది. ఆముదం మీద మీ శరీరంలో తెల్ల రక్త కణాలను పెంచడంలో సహాయపడుతుంది. తద్వారా మీ రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇది ఇన్ఫెక్షన్లతో పోరాడుతుంది. బ్యాక్టీరియా, వైరస్లు, క్యాన్సర్ కణాలను చంపడానికి సహాయపడుతుంది. చర్మాన్ని మాయిశ్చరైజ్ చేస్తుంది. ఆముదం చర్మాన్ని హైడ్రేట్ చేస్తుంది, తేమను అందిస్తుంది. దాని బయటి పొర ద్వారా జరిగే నీటి నష్టాన్ని నివారిస్తుంది. క్లెన్సర్లు, లోషన్స్లు, సౌందర్య సాధనాలతో విస్తృతంగా ఉపయోగించబడుతుంది. ఈ నూనె మీ చర్మాన్ని మృదువుగా, పోషణతో ఉంచడానికి, ముడతలు, ఫైన్ లైన్స్ లేని మృదువైన చర్మాన్ని అందిస్తుంది. కొబ్బరి నూనె లేదా ఆలివ్ నూనెతో కలిపి ముఖానికి రాసుకోవచ్చు. అనేక ఆరోగ్యకరమైన కొవ్వు ఆమ్లాలతో నిండిన ఆముదం చర్మం పొడిబారడం, మంటను తగ్గిస్తుంది. యాంటీబ్యాక్టీరియల్, యాంటీమైక్రోబయల్ లక్షణాలను కలిగిన గాయాలు, ప్రెషర్ అల్సర్లు, డయాబెటిక్ అల్సర్లు, శస్త్రచికిత్స గాయాలను నయం చేస్తుంది. దద్దుర్లు, దురద సమస్యలను దూరం చేస్తుంది. ఈ నూనె చర్మ వ్యాధులను నివారిస్తుంది. జుట్టుకు కూడా మంచిది. సహజ కండిషనింగ్గా పనిచేస్తుంది. జుట్టు రాలే సమస్యను తగ్గిస్తుంది. మీ జుట్టును బలంగా, మృదువుగా మారుస్తుంది.